నెల్లూరు పార్లమెంటు మహానాడులో మాట్లాడిన ఎమ్మెల్యేలు.
యువ నాయకుడు నారా లోకేష్ గారు చూపించినటువంటి పద నిర్దేశంలో మనమంతా కూడా ముందుకు సాగాలని కోరుకుంటూ నూట యాభై ఆరు కోట్లతో నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేశాం. అవన్నీ ఇక్కడ చదవాలంటే సమయం సరిపోదు. అందుకే ఈ ప్రతిపాదనల్ని ఏదైతే లిఖితపూర్వకంగా అధ్యక్షుడికి అందిస్తానని చెప్పి కూడా మాట ఇస్తూ, చిట్ట చివరగా ఈరోజు జిల్లా మహానాడుని చక్కగా సమన్వయం చేసుకుని అందరూ అటు ఎంపీలతో, మంత్రులతో, ఎమ్మెల్యేలతో, నాయకులతో అందరితో చక్కగా నడిపిస్తున్నటువంటి జిల్లా అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈనాడు ఈ మహానాడు కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేసి తన ప్రాంగణం ఇవ్వడమే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఏర్పాట్లు కూడా మహానాడు కోసం తన భుజ స్కంధాలను చేసుకొని చేసినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ధన్యవాదాలు తెలియజేయాలని కోరుకుంటూ, అదేవిధంగా వచ్చిన ప్రతినిధులందరికీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఏర్పాట్లు చేయడమే కాకుండా ఒక చక్కటి ఆత్మీయ విందు ఏర్పాటు చేస్తున్నారు. మీరందరూ కూడా ఆ విందులో పాల్గొని వారు పెట్టినటువంటి ఆ యొక్క ఆత్మీయ భోజనం తిని వారిని, పార్టీని, అదేవిధంగా అందరినీ కూడా నిండు మనసుతో దీవించాలని, జిల్లాలో ఎక్కడ ఏ తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి కష్టం వచ్చినా నష్టం వచ్చినా అది నెల్లూరు రూరల్ నియోజకవర్గం అయితే మీ వెంట ఎప్పటికీ మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఉంటాడని తెలియజేస్తూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటున్నాను.
ముందుకు తీసుకొచ్చి స్థాపించారు. అటువంటి గొప్ప పార్టీ గత నలభై సంవత్సరాలుగా ఆయన అడుగులో అడుగు వేస్తూ చంద్రబాబు నాయుడు గారు నేటి మన ముఖ్యమంత్రి. ఇదివరకు మనమందరం చెప్పుకున్నట్టుగా ఎవరైతే ఆంధ్ర రాష్ట్రాన్ని సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో ప్రజలకి అందించడంలో ఆయన అండదండలతో మనమందరము ఈ పార్టీ కష్టాల్లో ఉన్న, నష్టాల్లో ఉన్న కార్యకర్తలందరూ భుజాన్ని వేసుకొని ఎంతో మంది ఎనభై మూడో సంవత్సరంలో స్థాపించిన, పంతొమ్మిది వందల ఎనభై మూడులో స్థాపించిన ఈ పార్టీలో నేటికి ఆనాటి నుంచి ఈనాటి వరకు కష్టాలకి, సుఖాలకి అన్నిటికీ అతీతంగా పనిచేస్తున్న కార్యకర్తలకి ఈ మహానాడు సందర్భంగా ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మనం అందరం కూడా మీ మీ అందరి నమ్మకం చంద్రబాబు నాయుడు గారు. ఆయన వస్తే మనకి ఏదో సాధిస్తారు, ఏదో పేద ప్రజలు బాగుంటారు, అనే ఒకే ఒక ఉద్దేశంతో మనము ఎవరు ఎన్ని కష్టాలు పెట్టినా ఓర్చుకొని ఇప్పుడు అత్యంత భారీ మెజారిటీతో తిరిగి ఆయన్ని మనం ముఖ్యమంత్రిగా చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వీరిద్దరి మనవడు తనయుడు అయిన లోకేష్ బాబు గారు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్ళగలరు అని మనకి సమర్థవంతుడైన నాయకుడు అని చెప్పి ఆయన ఆల్రెడీ మనకందరికీ నిరూపించుకున్నాడు. ఏ రకంగా అంటే ప్రతి ఒక్కరూ ఇంట గెలిచి రచ్చగెలవమన్నారు. మొట్టమొదట డెబ్బై సంవత్సరాల ఆయన తండ్రి అన్యాయంగా జైల్లో పెడితే తల్లిని హక్కున చేర్చుకొని తండ్రిని కాపాడి బయటికి తీసుకొచ్చి ఎంతో సమర్థవంతమైన బిడ్డగా ముందు తను నిరూపించుకున్నాడు. దాని తర్వాత ఈరోజు మన నాయకుడిగా ఎదుగుతున్నాడు. ఇలాంటి నాయకుడి అండదండలతో పార్టీని నేటి యువత ముందుకు తీసుకెళ్ళగలదని, ఆయన ఆయన అండలో ఈ పార్టీకి ఇంకా ఎంతో అభివృద్ధి జరుగుతుందని చెప్పి నేను మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా అన్ని కష్టాలకు ఓర్చుకొని యువగళంలో పాల్పడిన నారా లోకేష్ బాబు నిజంగా ఆయనకి మనందరినీ ఏ కార్యకర్తని విస్మరించకుండా, ఏ నాయకుడిని విస్మరించకుండా, అధికారంలో లేనప్పుడు కానీ అధికారంలో ఉన్నప్పుడు కానీ నాయకుల అండదండలు బాగోగులు చూస్తున్న మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారికి మరోసారి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా.
నుంచి అల్లూరు వరకు, అల్లూరు బైపాసు, అక్కడి నుంచి జువ్వలదిన్నె హార్బర్ని అనుసంధానం చేసుకుంటూ ఆడ నుంచి రామాయపట్నం వరకు, రామాయపట్నం దగ్గర నుంచి చేవూరు వరకు ఇంకొక నేషనల్ హైవేని ఏర్పాటు చేసి ఇప్పుడు ఉన్నటువంటి ఆర్ఎంబి రోడ్డుని నేషనల్ హైవేగా అప్గ్రేడ్ చేసేదానికి సెంట్రల్ గవర్నమెంట్కి నివేదిక పంపే విధంగా ఈ రోజున దాన్ని ప్రతిపాదించమని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా కోరుతున్నా.
పోరాటం చేసి ఆపారు, వాళ్ళకి మేము మద్దతుగా ఉన్నాము, మీరు రావాలంటే విఆర్ కాలేజీకి వచ్చి బహిరంగ సభలో ఆ వాస్తవాలన్నీ విన్న తర్వాత ఎమోషనల్గా ఆయన నేను వస్తా, సారా నిషేధిస్తా, ఫస్ట్ డే సంతకం పెడతా, అదొకటి కాదు సంపూర్ణ మద్యపానం నిషేధిస్తానన్నాడు. వచ్చి ముఖ్యమంత్రిగా సంపూర్ణ మద్యపానం నిషేధం కూడా విధించిన మహానాయకుడు ఎన్టీ రామారావు గారు అని చెప్పేసి మనం చేసుకుంటున్నాను. అదొకటి కాదు, ఆయనతో అటాచ్మెంట్. ఆయనతో నెల్లూరులో మనం ఏసీ స్టేడియంలో మహిళా సదస్ చాలా పెద్ద ఎత్తున చేశాం. నవాబ్పేట నుంచి ఏసీ స్టేడియం వరకు వేలాది మంది జనం బ్రహ్మరథం పట్టారు ఎన్టీఆర్కి. ఆయనతో కలిసి పనిచేసే మహద్భాగ్యం మాకు కలిగింది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పాల్సిన అవసరం లే, ఆ బ్రాండ్ కంటిన్యూ అవుతుంది. ఒక రోల్ మోడల్. దేశంలో ఒక IT sector కానీ అభివృద్ధి కానీ విజన్ కానీ, ఒక విజన్ ట్వంటీ ట్వంటీ అంటే హైటెక్ సిటీ అంటే ఇవన్నిటికీ ఒక మొన్న మోడీ గారు చెప్పారు IT గురించి. బాబు గారు ఏదో మోడీ గారి గురించి ప్రశంసిస్తే ఫైనల్ ఆయన స్పీచ్లో ఒక మాట చెప్పాడు మోడీ గారు. కరెక్ట్ కాదు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది, నేను గుజరాత్ చీఫ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు గారిని చూసి IT సెక్టర్లో ఏం చెయ్యాలనేది నేర్చుకున్నవాడిని నేను అని సాక్షాత్ ప్రధానమంత్రి గారు చెప్పిన విషయాన్ని మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను.